రైతు సోదరులకి ముందుగా నమస్కారం అండి. ఈరోజు మనం వచ్చేసి ఈ మొక్కజొన్న అండి, ఇది మొక్కజొన్న చేను అయితే పరిశీలించడం జరిగింది. ఈ మొక్కజొన్న ఇంత మంచిగా మన గ్రీనిష్గా, ఇంకోటి ఏంటంటే మంచి నీట్గా ఉందండి. ఇది వచ్చేసి మనం ఒకసారి అయితే పూర్తిగా చూడడం జరిగింది. దీనికి ఏ మందు కొట్టారు ఏందనేది మన పక్కన రైతు గారు ఉన్నారు. ఆ రైతుని మనం తన తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు సార్?
నా పేరు కూసునరసరావు అండి, లింగనపల్లి గ్రామం, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఓకే అండి, ఇప్పుడు ఇది మొక్కజొన్న కదా, మొక్కజొన్నకి మీరు ఏ మందు కొట్టారండి?
మన ఈ హరీష్ ఏజెన్సీలో తీసుకొచ్చి మొక్క అనే పేరు గల మందు తీసుకొచ్చి కొట్టామండి. దాంట్లో కొద్దిగా డిఏపి సంబంధించిన కలిపి కలిపి కొట్టామండి. కొట్టిన వారం అవుతుంది, వారం పది రోజుల దాకా అవుతుంది. పురుగు అయితే బాగా పనిచేసింది. పురుగు
ఒకసారి చూపారండి మొక్క. చూడండి రైతు సోదరులందరూ, మన ఈ ప్రొడక్ట్ అనేది ఇది సింథసిస్ అగ్రిటెక్ వారిదండి మొక్క. ఈ ప్రొడక్ట్ అయితే మన రైతు గారు తీసుకొచ్చి కొట్టడం జరిగింది. ఇది సార్, ఇప్పుడు ఇది కొట్టక ముందు మీ చేనులో ఎట్లాంటి సమస్యలు ఉండేవి సార్?
పురుగు ఉందండి, పురుగు ఉంది, కొద్దిగా రంగు లేదు.
పురుగు ఉంది,
ఈ రెండు ఇది కలిపి పెట్టినాక బాగా రంగు వచ్చింది. పురుగు అయితే పది రోజులు అయింది, లేదండి,
పురుగు. ఓకే అండి, మనం ఇది వచ్చేసి సింథసిస్ అగ్రిటెక్ వారిదండి. మన మొక్క అనే ప్రొడక్ట్ ను ఇక్కడ రైతు దగ్గర ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ మందు వచ్చేసి మనకి మొగి పురుగు కానీ, ఆకు చుట్టు పురుగు కానీ, లద్దె పురుగు కానీ అన్నిటికీ పనిచేస్తుందండి. ఇది ఇది మనం రైతు మాటలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు ఇది కొట్టక ముందు మీ చేనులో పురుగు బాగుందా సార్?
బాగా
అంటే పంట ఎదుగుదల అనేది తక్కువ ఉందా, ఎట్లుంది సార్?
తక్కువ ఉందండి.
ఓకేనండి. ఇది ఎదుగుదలకు ఇంకో ఇంకో విషయం ఏంటంటే రైతు సోదరులందరూ ఒకసారి గమనించండి, ఇది సింథసిస్ అగ్రిటెక్ వారిదండి. ఇది మొక్క అనే ప్రోడక్ట్. ఇది మనకి ఎదుగుదల కూడా పనిచేస్తుందని రైతు మాటల్లో మనం తెలుసుకున్నాం. సార్, ఇప్పుడు ఇది మీరు ఎన్ని ఎకరాలు తీసుకున్నారు సార్? ఇది ఐదు ఎకరాలకు మొక్క అనేది తీసుకున్నారు.
ఐదు ఎకరాలు తీసుకున్నాను.
ఇది ఎక్కడ తీసుకున్నారు sir?
Harish enterprise Enkoor
Harish agro agency Enkoor దగ్గర తీసుకున్నారు. సార్, ఇప్పుడు ఇది మీ తోటి రైతులకి మీరు ఈ మందు గురించి చెప్పారా సార్?
చెప్పాయండి, తీసుకుంటా ఉన్నారు.
తీసుకుంటా ఉన్నారా?